ఈ జతకు సారథ్యం వహిస్తున్నటువంటి వారు స్వామి మన బాబురాయ గారు, మీ గణేష్ శర్మ, సాయి గణేష్ శర్మ గారు తెలియని వాళ్ళు ఎవరు లేరు కదా. ఆయన చక్కని సాహిత్యం వహిస్తున్నారు.
డ్రాలో ఎనిమిదవ నెంబర్ అంటే షోప్ షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా. గంభీర గున్నాభాయ్ గీతల జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత మొదటి రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి.
రావాలా రైతు నుంచి స్పందన రావాలా, జనాలు కాదు లోపల రావాలి, స్పందన రావాలా.
నా చివర వస్తా ఉన్నారు చూడండి, లోపలికి రావద్దు. ఇంతసేపు బాగానే ఉండే, మళ్ళీ ఆ చివర లోపలికి వచ్చినారు. కొద్దిగా కొద్దిగా వెనక్కి జరగండి, ఇట్లే ఉండాలి కోర్టు లాస్ట్ వరకు కూడా రావద్దు లోపలికి ఎవరే కానీ.
దయచేసి లైన్ గమనించుకోండి, లైన్ అవతల ఉండండి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత అనా హలో మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రెండు మూడు. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా. గంభీర గున్నాబాయి గిత్తల జత ప్రదర్శనిస్తున్న ఆ సైడ్ వెళ్తారు కాబట్టి మీరు వెనక్కి అర్థం.
నా కొంచెం సైడ్ జరనా, సైడ్ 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 వెళ్తాను.
ఆహాహాహాహా. జరుగు జరుగు సైడు. పెద్ద తొక్కితే మనకే కదా ఇబ్బంది. విననే వినరే. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత మూడవ రౌండ్లో సరి సమానంగా ఉన్నాయి. సరి సమానంగా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ నాలుగు.
రావాలా రైతు జరిగిన స్పందన వస్తే ప్రసారం.
రావాలా క్షణాల్లో స్పందన విజిల్స్ రావాలా మరి?
ఆ, ఆ.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత నాలుగవ రౌండ్ లో కూడా సరి సమానంగా ఉన్నాయి. నాలుగవ రౌండ్ లో కూడా సరి సమానంగా ఉన్నాయి. వచ్చే రౌండ్ ఐదు. అన్నా మళ్ళా లోపలికి వస్తా ఉన్నారు కదా, ఎంతసేపు బాగానే ఉంది, మళ్ళా ఏమన్నా సార్? ఈడ ఈడ సైడు సైడు సైడు.
తొక్కాలా?
పెద్దయినా కాళ్ళు జాగ్రత్త.
ఆ యొక్క పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్నటువంటి పూజారి గారండి అయ్యా. చీపాడు చీపాడు గ్రామం, చాపాడు మండల, కడప జిల్లా. పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి. ఎద్దులేమో నంద్యాల జిల్లా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో పన్నెండు సెకండ్లు మళ్ళా వెనుకబడి ఉన్నాయి. పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు స్వామి గారు. కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు, మిట్టూరు మండలం, నంద్యాల జిల్లా. గంభీర ప్రదర్శనిస్తున్నాయి.
నా సైడ్ జరగాలనా?
ఆ, ఆ, ఆ. ఆ, ముందర సైడ్ సైడ్ సర్దుకోండి.
నా నో అవునా?
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఏడు. కేబీఆర్ఎం బుల్స్ కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు, మిడ్నూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అన్న వాళ్ళు ఆ సైడ్ కోరుకుంటున్నారు, మీరు ఆన్ ఉన్నారు.
ఆ, ఆ, ఆ.
ఆహాహాహా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి వెళ్ళే రౌండ్ ఎనిమిది. అన్నా వచ్చే కొద్ది లోపలికి రావద్దు, వెనక్కి ఉండాలి, వెనక్కి జరగాలి, లైన్ బయట ఉండండి అయ్యా.
ఆ సైడ్ అన్నా సైడ్.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ తొమ్మిది.
గిరి ఒంగోలు గిత్తలు లైవ్ కాదు వీడియో.
కేబీఆర్ ఎంబోల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా, గంభీరా మున్నాభాయ్.
గిరి ఒంగోలు గిత్తలు లైవ్ ఎవరు? ఏడ ఇంత క్రౌడ్ ఏడా
తొమ్మిదవ జత శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో మోరపోయిన శ్రీవన్ ఆసియాశ్రీ యాదవ్ గారు, కొండూరు, కొండూరు మండల, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పొద్దున్న వచ్చినాయి ముప్పై ఒకటి.
ఆహాహాహా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై ఎనిమిది సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పది. తొమ్మిదవ నెంబర్ రావాలి.
ముందుకు రావద్దు, ఎవరు ముందుకు రావాలి.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత రెండవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పదకొండు. సమయం ఐదు నిమిషములు ఉన్నది.
కట్ట కట్ట కట్ట.
అరవై వేల
ఆహా,
తొక్కు తొక్కు తొంభై స్పీడ్ తొక్కాలయ్యా.
ఆహా,
దాదాపు
నాలుగు నిమిషములు ఉన్నది.
దాదాపుగా మూడు జతలు పోషించినటువంటి రోలి మేడం గారండి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేవలం ఇరవై రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి తొమ్మిది అడుగులు వేయాలి. అట్లయితే మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
కేకలు వేయాలా, విజిల్ వేయాలండి.
హలో,
హలో, ఆ సైడ్ జరగాలన్నా.
సైడ్ సైడ్. సమయం మూడు నిమిషములు ఉన్నది. పదిహేడు నిమిషాలు పూర్తయిందండి.
దాదాపు నాలుగు జతలు పోషిస్తుందండి ఈ యొక్క senior, old category, new category, ఆరు పళ్ళు ఈ నాలుగు జతలు పోషిస్తున్నారండి రోలి మేడం గారు. కోర్టులో తిరుగుతుంది, గ్రీన్ కలర్ డ్రెస్ వేస్తున్నారు ఆమె చూడండి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. ఇప్పుడు మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి.
అన్నా సైడ్ జరగాలి,
అలా సమయం రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి తొమ్మిది అడుగులు వేస్తే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
సైడ్ జరగాలన్నా మీరు,
సైడ్ సైడ్.
సైడ్ జరగాలన్నా మీరు.
మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా సరే ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి ఆ రంగులమైన వేయాలా.
స్వామి గారు
ఆ సైడ్ అన్నా వాళ్ళు తోలుకుంటున్నారు, మీరు లోపలికి వస్తే ఎట్లాగా? మీరు లైన్ బయట ఉంటే ఏం కాదు కదా. జరుగు జరుగు.
సమయం
ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరి తొమ్మిది అడుగులయ్యా. ఇంతసేపు బాగున్నారు కదా, మళ్ళీ ఏమయ్యా వెనకలు వస్తున్నారు మీరు? అలా ఏమైంది? రాకుదట్లా వాళ్ళు తోలుకుంటున్నారు. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. తొమ్మిది అడుగులు వేయాల. సమయం ఇరవై సెకండ్లు. తొమ్మిది అడుగులు. సమయం పది సెకండ్లు. కేబీఆర్ఎం శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు, నంద్యాల జిల్లా వారి జత గంభీర గుండపై కందుల జత సమయం పూర్తయ్యేసరికి
బయట పోతారా లేదా? మా సిస్టర్.
పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పద్నాలుగవ రౌండ్లో ముప్పై ఏడు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని, అనగా మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.